హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, రేపటి నుండి మనకు మార్గశీర్ష మాస వ్రతాన్ని మనం ఆచరించుకోవడానికి ఒక గొప్పనైనటువంటి అవకాశాన్ని మనం పొందబోతున్నాం. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు స్వామి. మనందరికీ తెలుసు, భగవద్గీతలో చెప్పాడు, అన్ని మాసాల్లోకి నేను మార్గశీర్ష వ్రతాన్ని అన్నాడు. అంటే అక్షరాణం అకారోస్మి అన్నట్టు అక్షరాలలో అకారం ఎలా గొప్పదో అదేవిధంగా అన్ని మాసాలలో నా మార్గశీర్షం కూడా గొప్పది, ఆ మార్గశీర్ష మాసము నేనే అన్నాడు. అంటే ఈ మార్గశీర్ష వ్రతం అనేది స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైంది. అంటే రేపు మనకు ధనుస్సంక్రమణ జరుగుతుంది. అంటే సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు ఎప్పుడైతే ధనుస్సు రాశిలో ప్రవేశిస్తాడో దాన్ని ధనుస్సంక్రమణ అంటాం. అంటే చూడండి, మనకు ప్రతిరోజు మన పెద్దలు ఏం చెప్తుంటారు? మీరు ఉదయాన్నే లేవ్వండి, బ్రాహ్మీ ముహూర్తంలో లేవ్వండి, బ్రాహ్మీ ముహూర్తంలోనే పరమాత్ముడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, అప్పుడే పూజలు చేస్తే సఫలమవుతాయి, మీరు రోజంతా చేసిన దానికన్నా బ్రాహ్మీ ముహూర్తంలో చేసేది చాలా విలువైంది, ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయితే అదే విధంగా దేవతలకు కూడా పగలు ఉంది, రాత్రి ఉంది. ఉత్తరాయణ కాలం అంతా కూడా మనం ఏమంటాం దాన్ని? దేవతలకు పగలు అంటాం. దక్షిణాయనం అంతా కూడా రాత్రి అంటాం. అంటే మనకి ఈ ధను సంక్రమణ ఎప్పుడు వస్తున్నది అంటే దక్షిణాయనం చివరి భాగంలో వస్తుంది. అంటే మనకు సంక్రాంతి వచ్చిందేనంటే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే దేవతలకు ఉదయము, అంటే ఉదయానికి ముందు వచ్చే దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటాం. కాబట్టి ఇది దేవతలకైనా సంవత్సరం లోపల ఇది మనకు ఉషకాలం లాంటిది, అంటే బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. కాబట్టి ఈ మాసంలో చేసేటువంటి వ్రతాలు కానీ పూజలు కానీ ఏవైనప్పటికీ కూడా ఇతర మాసాల్లో చేసిన వాటికన్నా ఎక్కువగా ఇవి ఫలితాన్ని ఇస్తాయి అంటారు. అంతేకాకుండా ఇది విష్ణుమూర్తికి అతి ప్రీతిపాత్రమైనటువంటి నెల అంటారు ఇది. కాబట్టి ఇప్పుడు ఈ వ్రతాన్ని మనం చేసినట్టయితే మనకు అనేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అంటారు. అంటే మన పెద్దలు ఏం చెప్తారంటే, అసలు ఏమిటి మనకు 4 వేదాలు అంటాం, కానీ ముఖ్యంగా మనకు ఏమిటి అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, 3 త్రయి అంటాం దీన్ని. వీటి అన్నిట్లోంచి తీసేస్తే మనకు అథర్వణ వేదం అనేది వచ్చింది. అయితే ఈ వేదాలను అసలు వేదాలు చదవడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే భరద్వాజుడు అనేటువంటి ఒక ఋషి తాను పరమాత్ముని ప్రార్థించాడట, అయ్యా నాకు 3 పురుష ఆయుర్దాయాలు ఇయ్యండి అన్నాడట. ఏం చేస్తావయ్యా అంటే నేను వేదాలు చదువుతాను అన్నాడట. సరే అని ఇస్తే 300 సంవత్సరాలు ఉంటే కూడా ఒక్క వేదం కూడా పూర్తి కాలేదట. అంటే అంతగా ఉండేటువంటి అవి 3 వేదాలు ఉన్నాయి మనకు. అసలు ఏమిటి సామాన్యంగా అది. తర్వాత ఉపనిషత్తులు ఉన్నాయి, 18 పురాణాలు, ఈ విధంగా అనేకమైనటువంటి మనకు ఆ పరమాత్ముడికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి కదా. వాటి అన్నిటినీ కూడా మనం చూడాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి అసలు ఏంటి ఆ వేదాలన్నిటిని కూడా మదిస్తే ఒక్కొక్క వేదంలోంచి ఒక్క 8 అక్షరాలు వచ్చాయట. ఆ 8 అక్షరాలే మనకు గాయత్రిలో ఉండేటువంటి 24 అక్షరాలు. అంటే 3 వేదాలు మనకేంటి అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. ఒక్కొక్క దానిలోంచి 8 8 అక్షరాలు తీసుకుంటే 24 అక్షరాలు ఏర్పడ్డాయి. ఆ 24 అక్షరాలు ఏమిటి అంటే మనకు గాయత్రిలో ఉండేటువంటి 24 అక్షరాలు. తర్వాత మళ్ళీ ఆ 8 8 8 ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మదిస్తే చివరకు మనకేమిటి అంటే భూ భువహ సువహ అనేటువంటి వ్యాహృతులు ఏర్పడ్డాయట. వీటిని వ్యాహృతులు అంటాం ఇవి. అయితే వాటిని కూడా మళ్ళీ మదిస్తే చివరకు వచ్చేసింది ఏమిటి? అకారము, ఉకారము, మకారం వచ్చాయి. వీటిని కలిపితే ఓంకారము అంటాం. అంటే ఓం అనేది ఏమిటి? వేదాలతో సమానమైంది అంటాం. అదేవిధంగా ఈ ఓం ఏ విధంగానైతే వేదాలతో సమానమైందో, కానీ దీంతో మనకి ఇంత అర్థం మనకు తెలియదు. కానీ మన ఆండాళ్ తల్లి ఏం చేసింది? కొన్ని వేదాలు చదవడం అనేది అందరికీ సాధ్యమా అంటే కాదు, దానికి కూడా కొన్ని ఉన్నాయి. అంటే వేదమాత అంటుందట, అయ్యయ్యో ఎవడికైతే సరైనటువంటి జ్ఞానం లేదో అలాంటి వాడు వేదాన్ని చదివితే వాడి నోటిలో పడి ఎక్కడ అపభ్రంశమైపోతానో అని చెప్పి వేదమాత దుఃఖిస్తూ ఉంటుందట ఆమె. కాబట్టి చక్కని గురువు దగ్గర ఎంతో కాలం చేసి కొద్దో గొప్పనో వేదాలు నేర్చుకోవాలి. ఎక్కడ అపశబ్దం జరిగినా దానివల్ల ఫలితం అనేది తారుమారవుతుంది. అంతేకాదు, శబ్దము అసలు అక్షరం భేదం కాదు, స్వరభేదం జరిగినప్పటికీ కూడా దానివల్ల అనర్థాలు జరుగుతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. కాబట్టి ఇలాంటివి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండవు. కాబట్టి మన గోదాదేవి ఏం చేసింది? గోదాదేవిని కూడా చెప్పుకున్నాం మనం. గోదమ్మ ఆమెనే ఆండాళ్ళు అంటాం. అంటే అసలు పరమాత్ముడేంది వైకుంఠంలో ఉన్నప్పుడు అక్కడ వైకుంఠంలో ముగ్గురు ఉంటారట. ఎవరు? శ్రీదేవి అంటాం, లక్ష్మీదేవి, భూదేవి, తర్వాత నీలాదేవి అని చెప్పి 3 అవతారాల్లో అమ్మవారు ఉంటుందట. ఎప్పుడైతే ఈ విధంగా ఇక్కడికి వచ్చే రామావతారానికి వచ్చే వరకు ఈ 3 అవతారాలు కలిసి సీతమ్మగా ఒకటే ఉంది. మళ్ళీ కృష్ణావతారానికి వచ్చే వరకు ఏమైంది? మళ్ళీ అక్కడ ఏంటంటే భూదేవి, నీలాదేవి అని చెప్పి 2 అవతారాల్లో వచ్చేసింది. శ్రీదేవి రుక్మిణిగా వచ్చేసింది. కాబట్టి మళ్ళీ 3 అవతారాలతో వచ్చాడు కృష్ణ పరమాత్ముడు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఆ విధంగా ఉన్నటువంటి ఆ భూదేవి అంశతోనే మనకు గోదమ్మ జన్మించింది, గోదాదేవి జన్మించిందట. ఎందుకంటే భూదేవికి అసలు ఎంత ప్రేమ మనమంటే, ఎన్ని తప్పులు చేస్తూ ఉంటాం మనం, తొక్కుతుంటాం, అయినా ఏమని అనుకుంటుందా? దాన్ని తవ్వుతున్నాం, అయినా మనను బాధిస్తుందా? ఏమీ లేదు కదా. నాగలితో దున్నితే మనం బ్రతకడానికి కావలసిన ఆహారాన్ని ఇస్తుంది. నీళ్ల కోసం బావి తవ్వితే మనం బ్రతకడానికి కావలసిన నీళ్ళనిస్తుంది. అంత దయామయురాలు కదా. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనమంతా కూడా క్షణికమైనటువంటి సుఖాలకు మనం బానిసలమైపోయి మనకు ఇలాంటి ఉత్తమమైన జన్మ ఇచ్చినటువంటి పరమాత్ముని మర్చిపోతున్నాం. అందుకే ఆమె మన లోపల జ్ఞానాన్ని ప్రసాదించడానికి, అంటే బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాన్ ప్రపద్యతే అంటారు. అంటే అనేక జన్మంలో చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యం వల్ల మనకు ఈ మానవ జన్మ రావడము, మనకు జ్ఞానం కలగడం అనేది అవుతుంది. అయితే ఇక్కడ ఈ ప్రకృతిలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాలను చూసి మనం మోహించిపోయి అసలైనటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. అంటే ఇలాంటి జన్మ ఇచ్చిన పరమాత్మను మర్చిపోతున్నాం. కాబట్టి పరమాత్ముని మీద మన దృష్టి మళ్లించడానికి ఆ మన మీద ఉండే ప్రేమ చేతనే ఆ భూదేవి ఇక్కడ మనకు గోదాదేవి ఆండాలుగా జన్మించేసి ఆమె ఈ 30 పాసురాలు 30 రోజులు ఈ ధనుర్మాస వ్రతాన్ని చేసింది. ఎందుకంటే ఈ 30 రోజులు ధను సంక్రమణ మనది ఉంటుంది కాబట్టి ఈ మాసంలో, ఈ మార్గశీర్ష మాసంలో చేసే వ్రతాలన్నీ కూడా అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి, అంతేకాకుండా ఈ మాసంలో సత్వగుణం అనేది ప్రధానంగా ఉంటుంది కాబట్టి సత్వగుణం ఉన్నప్పుడే పరమాత్ముని ధ్యానిస్తే మనకు ఫలితం బాగా వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని ఎంచుకొని ఆమె మనకు ప్రతిరోజు కూడా ఈ విధంగా పాసురాలను అందించింది. అయితే ఈ 30 పాసురాలలో 4 వేదాల్లో ఉండేటువంటి అర్థమంతా కూడా ఇమిడి ఉంది. అంటే 4 వేదాలు చదవడం వల్ల మనకి ఎంతటి ఫలితం కలుగుతుందో, తర్వాత దాన్ని వినడం వల్ల ఎంతటి ఫలితం కలుగుతుందో, అదే విధంగా ఈ 30 రోజులు ఈ పాసురాలను చదివినా విన్నా వేదాలను చదవడం వల్ల కలిగినటువంటి ఫలితం అంతా కూడా మనకు లభిస్తుంది. ఇంకోటి, వేదాలను అందరూ చదవడానికి వీల్లేదు, ఇదివరకే చెప్పాం. ఎందుకంటే దాని అక్షర దోషం కలిగినా స్వర దోషం కలిగినా అని ఉంటుందని. కానీ దీనికి ఈ తిరుప్పావైకి అక్షర దోషము లేదు, స్వరదోషము లేదు, కేవలం భక్తి మాత్రమే ప్రాధాన్యం. కాబట్టి భక్తితో ఎవరైనా కానీ ఈ వ్రతాన్ని చేసినా, ఈ విన్నా, తెల్లవారుజామున లేచి ఆ అమ్మవారిని కొలిచినా, మనకు రాకున్నా సరే ఆలయానికి వెళ్ళి చేతులు జోడించి ఆ పండితులు వాళ్ళు చదువుతున్నటువంటిది కేవలం విన్నప్పటికీ కూడా మనం వేదాలను వినడం వల్ల కలిగినటువంటి ఫలితం ఏదైతే ఉందో అదంతా కూడా మనకు వస్తుంది. కాబట్టి అలాంటి మనందరినీ ఉద్ధరించడానికి ఆ అమ్మవారు ఆండాళ్ అంటే మనల్ని ఉద్ధరించే తల్లి ఇక జన్మించి ఈ విధంగా అతి సులభంగా మనకు పరమాత్ముడి యొక్క అనుగ్రహం కలిగేట్టుగా చేసింది. అంతేకాకుండా మీరు ఒక విషయాన్ని చూడండి, ఏమిటి అంటే విగ్రహ రూపంలో ఉన్నటువంటి పరమాత్ముణ్ణి కూడా మనం భక్తి చేత అతన్ని మనం కరిగించవచ్చు, భక్తి చేత అతన్ని మనం స్వాధీనం చేసుకునవచ్చు అని నిరూపించడానికి ఆ అమ్మ తాను ఈ విధంగా 30 రోజులు ఈ వ్రతాన్ని చేసి ఆ తర్వాత శ్రీరంగనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అతన్ని పెళ్ళాడి అతని లోపల ఐక్యమైపోయింది ఆ అమ్మ. కాబట్టి ఆ అమ్మగారు ప్రసాదించినటువంటి ఈ 30 పాసురాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రతిరోజు అనుసంధానం చేసుకుందాం. వాటిలో ఉండే విశేషాలు మనం తెలుసుకుందాం. మన జీవితాలను అంటే ఈ మానవ జన్మ మనకు వచ్చినందుకు దీన్ని సార్థకం చేసుకుందాం. కాబట్టి మీ అందరికీ కూడా ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహము, ఆండాళ్ తల్లి యొక్క అనుగ్రహం కలగాలి అని చెప్పి నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.